దాంట్లో ఒక లోపం ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన జయప్రకాష్ నారాయణ గారు ఏదో మాట్లాడారు, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఒక మంచి నగరం కావాలని.
అవును. అవును. హ్మ్. అవును.
అమరావతి మంచి నగరం అంటాడు ఆయన.
అది. హ్మ్.
అక్కడే విజన్ లోపం.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ పక్కన హైటెక్ సిటీ వచ్చాక డెవలప్ అయింది, కానీ అనకాపల్లి పక్కన రాలేదే హైటెక్ సిటీ, లేదా వరంగల్లో రాలేదే, మహబూబ్ నగర్లో రాలేదే, ఆదిలాబాద్ రాలేదే.
హ్మ్. అవును. అవును.
మరి అమరావతిలో ఎట్లా కొత్త నగరం సృష్టి అవుతుంది?
ఒక డెవలప్డ్ సిటీ ఉంటే ఆటోమేటిక్‌గా అన్నీ వస్తాయి.
ప్రాక్టికల్గా ఆలోచించాలి.
హ్మ్.
ఎక్కడైనా సరే బాంబే చుట్టూ బాంబే డెవలప్ అయింది, చెన్నై చుట్టూ డెవలప్ అయింది, లేకపోతే బెంగళూరు చుట్టూ డెవలప్ అయింది, హైదరాబాద్ చుట్టూ డెవలప్ అయింది.
అవును. అవును. అవును.
కానీ లేకపోతే ఎక్కడో కోయంబత్తూరు పక్కన డెవలప్మెంట్, అక్కడ కూడా చిన్న ఇండస్ట్రీస్ పెడతారు, ఇక్కడ కూడా మనకున్నట్టు ఇన్స్టిట్యూట్స్.
హ్మ్. అవును. అవును.
అది కాదు కదా, ఒక విజన్ అనేటువంటిది క్యాపిటల్ బేస్డ్ ఎకానమీ మన దేశంలో చాలా రాష్ట్రాల్లో ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ capital based economy Amaravati capital అన్నంతసేపు అది వర్కౌట్ కాదు కదా ప్రాక్టికల్గా మాట్లాడితే.
హ్మ్. హ్మ్.
ఇది అనగానే పడేడ్చే వాళ్ళు ఏడుస్తుంటారు, అది పక్కన పెడదాం.
అవును. హ్మ్.
అక్కడ ఆయన విజన్ ఎట్లా లోపం ఉందో ఈయన ఆలోచనలో లోపం కూడా అదే ఉంది. ఎస్, ఆయన అన్నది నరేంద్ర మోడీ గారు 2047కి అద్భుతమైన భవిష్యత్తు కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఏం మార్పు ప్రధానమైంది ఈయనే చెప్పారు కదా, ఎడ్యుకేషన్ సిస్టంలో చేంజెస్ రావాలి.
హ్మ్. అవును.
మరి చంద్రబాబు నాయుడు ఎందుకని ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక్కటంటే ఒక్క చేంజ్ తేలేదు?
హ్మ్.
చంద్రబాబు నాయుడు విజన్ కంప్లీట్ మోడీ విజన్కి విరుద్ధమైనది.
యెస్. అవును. హ్మ్.
మోడీ విజన్ అన్నటువంటిది బలిసినోడి విజన్ కాదు ఆయన. ఇక్కడున్న ప్రతి ఒక్కడు.